ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం పదహారవ వచనం.
అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో
ఎవని ఎదుట నడిచిండురో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడుల్లో నుండి
ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత
నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక అనే మాట ఎవరు మాట్లాడుతున్నారు?
ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
ఎవరు మాట్లాడుతున్నారు? యాకోబు మాట్లాడుతున్నాడు. యాకోబు వృద్ధాప్యంలో ఉన్నాడు. వృద్ధాప్య దశలో తన దేవునికి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. నా సంతతిని ఎంతగానో దేవుడు దీవి దీవించాడు, యోసేపును దీవించి యోసేపు కుమారులను దీవించాడు అని యాకోబు ఏం చేస్తున్నాడు అంటే దేవునికి దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే నలభై ఎనిమిదో అధ్యాయం పదహైదవ మాటలో మనం చదువుతాను. నేను ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. పదహైదవ మాట, పదహైదవ వచనం, నలభై ఎనిమిది పదహైదవ మాటలో నేను చదువుతాను, దయచేసి వినండి జాగ్రత్తగా. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాం ఇస్సాకులకును నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక, భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటిగా మనం చూస్తే యాకోబు కొన్ని రెండే రెండు మాటలు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు అదే మాట, యాకోబు ఏ మాటలైతే మాట్లాడాడో అదే మాటలు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ మాట ఎలాంటివో తెలుసా? ఇక్కడ ఇక్కడ రా ఈ రాస్తు ఇక్కడ మా రాస్తుంటున్నాడు, నా పేరును అబ్రహాము ఇస్సాకులకును నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక, భూమి యందు వారు బహుగా విస్తరి విస్తరించుదురుగాక అని చెప్పెను.
హల్లెలూయా. ఇస్సా యాకోబు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని జ్ఞాపకం చేసుకున్న యా యోసేపు కుమారులను జ్ఞాపకం చేసుకున్నాడు. వారు ఎంతగా దీవించారు, యోసేపును దేవుడు ఎంతగా దీవించాడో, యోసేపును ఎంతగా ఆశీర్వదించాడో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు యాకోబు. హల్లెలూయా. ఇంకో మాట ఏమంటున్నాడో తెలుసా? వారందరి వారి యొక్క జనాన్ని విస్తరించునుగాక. హల్లెలూయా అని ఏం చేస్తున్నాడు తెలుసా? మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయితే మొట్టమొదటిగా మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మొట్ట ఇక్కడ యాకోబు అంటున్నాడు, నేను పుట్టినది మొదలుకొని పోషించిన దేవుడు. కాబట్టి మొట్టమొదటిగా మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? పోషించే దేవుడు. నేను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నన్ను పోషించిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నిజంగా మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? పోషించే దేవుడు. కరువులో కరువులో ఉన్న కరువులో ఉన్నప్పుడు కూడా మనం ఏం చేస్తారో తెలుసా? కరువులో ఉన్నప్పుడు కూడా మనల్ని అత్యధికంగా పోషించే గొప్ప దేవుడు. ఆ కరువు సమయంలో కూడా మనల్ని అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా మన దేవుడు చేయబోతు ఆ విధంగా మనల్ని పోషిస్తున్నాడు. యోసేపుని గురించి ఆలోచిస్తే యోసేపు యొక్క జీవిత చరిత్ర మనం చూసినట్లయితే యోసేపు ఆ కరువు సమయంలో ఎట్లున్నాడు తెలుసా? ఆ ధాన్యాలు వాటన్నిటినీ యోసేపు కల వచ్చింది, ఇక కరువు రాబోతుంది, ఇబ్బందులు రాబోతుంది, దేశమంతా భయంకరమైన కరువు పరిస్థితిలో ఉండబోతుంది, కాబట్టి ఒక పని చేయాలి, ఈ సమయంలో ధాన్యాన్ని అంతటిని కూడబెట్టుకొని ధాన్యాన్ని అంతటి తీసుకొని నేను భద్రపరచుకోవాలి, ఎందుకంటే కరువు రాబోతుంది అని యోసేపు తెలుసుకొని కల ద్వారా కల వచ్చింది. ఆ కల భావాన్ని తెలుసుకొని యోసేపు ఏం చేస్తుంది తెలుసా? ఆ ధాన్యాన్ని కరువులో ఇబ్బంది పడకుండా ఆ కరువులో ధాన్యాన్ని అంతటిని ఏం చేశాడో తెలుసా? భద్రపరిచాడు. ప్రియదేని బిడ్డ, ఎందుకు దేవుడు యోసేపు కల ఇచ్చాడు ఒకసారి ఆలోచించండి. దేవుడు ఎందుకు యోసేపు కల ఇచ్చాడో తెలుసా? రాబోయే కాలంలో కరువు రాబోతుంది, ఆ కరువు సమయంలో నా బిడ్డలు వారు ఇబ్బంది పడకుండా, నా బిడ్డలు ఇబ్బంది బాధ పడకుండా యోసేపు కల ఇచ్చి దేవుడు వారిని ఏం చేశాడంట? పోషించాడు. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఈరోజు కరువులో ఒకవేళ ఉంటే దేవుడు నిన్ను పోషించే గొప్ప దేవుడు, పోషించే సమర్థుడు. హల్లెలూయా. అందుకే యాకోబు దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, నేను పుట్టినది మొదలుకొని దేవుడు నన్ను పోషించే దేవుడు నా దేవుడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు పుట్టినది మొదలుకొని ఈ లోకంలోని తల్లి కడుపులో జన్మించినప్పటి నుంచి నిన్ను ఏ విధంగా పోషిస్తాడో మన జ్ఞాపకం చేసుకుంటుంటే మన కళ్ళలో నుంచి కన్నీరు రాకుండా ఉండవు ప్రియదేని బిడ్డ. అంత గొప్పగా మనల్ని దేవుడు పోషిస్తూ ఉన్నాడు. ఆకాశ పక్షులను చూడు, విత్తవు కోయవు, అలలో పంట కూర్చోవు, కానీ వాటిని దేవుడు పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎన్నోసార్లు మనం చింతపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, నాకు అది లేదు ఇది లేదు. ఈ కరువు సమయంలో, ఇలాంటి కరువు సమయంలో చాలాసార్లు మనం ఏం చేస్తుంటే బాధపడుతూ ఉంటాం.
ఆ కోవిడ్ సమయంలో, కరోనా సమయంలో ఎన్నోసార్లు భయంకరమైన జీవితాలు, దుర్భరమైన జీవితాలు మనం జీవించాం. కొన్నిసార్లు కొంతమంది తినడానికి తిండి లేక ఉంది, కొన్నిసార్లు పని చేసుకోవడానికి వారికి ఏమీ లేదు, పని కూడా దొరకలేని పరిస్థితిలో, అలాంటి పరిస్థితిలో దేవుడు ఏం చేసి తెలుసా? వారిని పోషించాడు. ప్రియదేని బిడ్డ, మనందరినీ పోషించాడు, రక్షించాడు. ఆ కరువు సమయంలో, కోవిడ్ సమయం, ఆ కరోనా సమయంలో ప్రభు మళ్ళీ ఏం చేసిందో తెలుసా? మనము మనము ఆకలి వేయకుండా, వెయ్యనీయకుండా దేవుడు మనల్ని పోషిస్తూనే ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, ఇంతవరకు మనం పుట్టినది మొదలుకొని ఇంతవరకు మళ్ళీ పోషిస్తూనే ఉన్నాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటుంటే నిజంగా దేవుడు, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు ఒకసారి ఆలోచించండి. మన దేవుడు ఎంత గొప్ప పోషకుడో మీరు ఒకసారి ఆలోచించండి. ఎన్నోసార్లు భయంకరమైన కరువు పరిస్థితిలో నుంచి మనల్ని దాటించిన దేవుడు ఈరోజు మనం కలిగి ఉన్న. అందుకే యాకోబు దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, యాకోబు దేవుని ఘనపరుస్తున్నాడు, స్తుతిస్తున్నాడు. యోసేపు కుమారులు, యోసేపుని కుమారులు లేకపోతే యోసేపుని ఎంతగా దేవుడు ఆశీర్వదించాడో వీటన్నిటినీ జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు ప్రభు నీ జీవితంలో కూడా, నా జీవితంలో ఎన్నోసార్లు ఈ కరువు కష్టాలు లేకపోతే ఇబ్బందులో దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? పోషిస్తూనే ఉన్నాడు. మనకేం తక్కువ లేకుండా మళ్ళీ పోషిస్తున్నాడు. ఏమి తక్కువ కాకుండా, కొదవ లేకుండా, కొరత లేకుండా అన్నిటినీ ఏం కావాలో అన్నిటినీ సమకూరుస్తున్న గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. అందుని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి అందుకే యాకోబు మొట్టమొదటిగా అంటున్నాడు, నేను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నన్ను పోషిస్తూనే ఉన్నాడు. చప్పట్లు కొడితే ప్రభువుని కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కీర్తన నూట నలభై ఐదో కీర్తనలో మనం చదివితే, నూట నలభై ఐదో కీర్తనలో ఒక మాట చదవండి దయచేసి. One forty five Psalms fifteenth, నూట నలభై ఐదో కీర్తన పదహైదో మాట.
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు.
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వానికి ఆహారం ఇచ్చెదవు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే కీర్తనలు ఎనభై ఒకటో కీర్తనలో ఉంది, శ్రేష్టమైన వనరులతో మనల్ని పోషిస్తాడు. హల్లెలూయా, శ్రేష్టమైన వనరులతో మనల్ని పోషిస్తాడు. మామూలు మామూలు విధంగా కాదు, శ్రేష్టమైన వాటితో మనల్ని పోషిస్తాడు. ఏలియాని ఏం చేశాడు? శ్రేష్టమైన ఆహారం చేత ఏలియాని ఏం చేశాడు? దేవుడు పోషించాడు. కాకోలం చేత రొట్టెను, మామూలు ఆహారం కాదు, ప్రతిరోజు తినే పప్పు లేకపోతే మనం తింటూ ఉన్న ఆరో ఆహారం కాదు. దేవుడు పో దేవుడు ఎలాంటి ఆహారం చేత తృప్తిపరుస్తాడో తెలుసా? ఎలాంటి ఆహారం చేత పోషిస్తాడో తెలుసా? శ్రేష్టమైన ఆహారంతో రొట్టెను మాంసముతో మళ్ళీ పోషిస్తాడు. హల్లెలూయా. ఏలియాను దేవుడు ఏం చేసి పోషించిన దేవుడు, కాకోలంతో పోషించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను పోషించలేడా?
హల్లెలూయా. నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, ఎన్నోసార్లు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని పోషించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమి తక్కువ కాకుండా, కొదవ లేకుండా, కొరత లేకుండా ప్రభు అడుగడుగునా మళ్ళీ ఏం చేసి కాపాడుతూ, సంరక్షిస్తూ, మళ్ళీ పోషిస్తూనే ఉన్నాడు. ఎలాంటి పోషణతో తెలుసా? ఎలాంటి వాటితో మళ్ళీ పోషిస్తాడో తెలుసా? శ్రేష్టమైన వనరులతో మనం పోషిస్తాడు. ఇంకో మాట, అనుదినం మనం పోషిస్తాడు. మత్తయి సువార్తలో ఉంది, అనుదినం మనల్ని పోషించే దేవుడు శ్రేష్టమైన వనరులతో మనల్ని పో. అందుకే యాకోబు దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే, యాకోబు దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నాడు, చేసుకుంటున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. యాకోబు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్న, పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నన్ను పోషిస్తున్న దేవా మీకు వందనాలయ్యా. నా కుమారుల్ని, యోసేపు కుమారులను మీరు దీవించావయ్యా, పోషించావయ్యా అని దేవునికి ఏం చేస్తున్నాడో తెలుసా? కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తు. నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండురో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు ఎవడు నన్ను పోషించినో ఆ దేవుడు, అనగా సమస్తమైన, హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడు అంట పోషించే దేవుడు. రెండోదిగా మనం చూస్తే, ఇక్కడ చూస్తే చూడండి పదహారో మాట, అనగా పదహారో మాట అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత
అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక.
నా పేరును అబ్రహాము ఇస్సాకులకు, నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక.
భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పెను.
భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. అలా రెండోదిగా యాకోబు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అదేంటంటే, పుట్టినది మొదలుకొని కీడులో నుండి నన్ను తప్పించిన దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఇంకా రెండోదిగా అంటున్నాడు, మొట్టమొదటిగా ఆ పుట్టినది మొదలుకొని ఇంతవరకు నన్ను పోషించావయ్యా, నీకు వందనాలు. రెండోదిగా పుట్టినది మొదలుకొని నన్ను కీడిలో నుండి నన్ను తప్పించిన దేవా. ఈరోజు మనం కూడా ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి దేవుణ్ణి. ఈ విధంగా మనం దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఈ విధంగా దేవుని ఘనపరచాలి. దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి కార్యాలను బట్టి, ప్రతి మేలును బట్టి దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తూ దేవుని ఘనపరచాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ యాకోబు అంటున్నాడు, కీడులో నేను పుట్టినది మొదలుకొని నన్ను కీడులో నుండి నన్ను తప్పించిన దేవుడు. హల్లెలూయా. కీడులో నుంచి మనం తప్పించిన దేవుడు మన దేవుడు. నువ్వు అపాయంలో ఉన్నప్పుడు అపాయంలో పడకుండా నేను కాపాడే దేవుడు. నీ పాదములకు రాయి తగలకుండా నేను ఎత్తు పట్టుకునే గొప్ప దేవుడు మన దేవుడు. నువ్వు ఎలాంటి ప్రమాదాలు కలగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నేను ఎత్తి పట్టుకునే దేవుని మనం కలిగి ఉన్నాం ఈరోజు. ప్రియ దేవ సోదరి, ప్రియ సోదరుడా, కీడులో నుండి తప్పించే దేవుని మనం కలిగి ఉన్నాం.
హల్లెలూయా. నిజంగా ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. అపాయం నుంచి దేవుడు తప్పించాడు, భయంకరమైన యాక్సిడెంట్ను తప్పించాడు, భయంకరమైన కీడు నుంచి నన్ను తప్పించాడు, భయంకరమైన పరిస్థితి నుండి తప్పించాడు అని ఎన్నోసార్లు సాక్ష్యాలు చెప్తున్నాం. నిజంగా నిజంగా ప్రభు చేశాడు మన జీవితంలో ప్రియదేని బిడ్డ. ప్రభు మన జీవితంలో అవన్నీ వాటన్నిటి నుంచి, ఆ కీడులో నుంచి మనల్ని తప్పించాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఎన్నోసార్లు ప్రభు ఆ కీడులో నుంచి మనం తప్పించాడు. ఎన్నోసార్లు, కొన్నిసార్లు మనకు తెలియ తెలియదు, కొన్నిసార్లు దేవుడు ఆ పరిస్థితిలో తప్పించి ఉన్నాడు. కొన్నిసార్లు చూస్తుంటే కొన్నిసార్లు తెలియకుండానే మనం దేవుడు ఆ కీడులో నుంచి తప్పించి, ఆ ప్రమాదంలో నుంచి దేవుడు మనం తప్పించిన దేవుడు ప్రియదేని బిడ్డ. అందును బట్టి మనం ఏం చేయాలి తెలుసా? దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుడు చేసిన మేలను బట్టి నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? దేవుడు కీడులోని తప్పించాడు, అందును బట్టి దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఈరోజు ప్రభు సూటిగా నీతో నాతో మాట్లాడుతున్నాడు, అడుగుతున్నాడు. కీడులో ఉన్నప్పుడు దేవుడిని తప్పించాడే, అయితే ఆ తప్పించిన దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నావా? ఈరోజు ప్రభు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సోదరి, ప్రభు సోదరుడు ప్రభు మాట్లాడుతున్నాడు. కీడులోను తప్పించిన దేవుణ్ణి యాకోబు జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. నా పితరులు ఆశీర్వదించి, నా పితరులు ఏ విధంగా అయితే ఆశీర్వదించావో, ఏ విధంగా అయితే దీవించావో, నా కుమారులు కూడా ఆ విధంగా నువ్వు దీవిస్తున్నావయ్యా, ఆ విధంగా మా కుమారులు కూడా ఆశీర్వదిస్తున్నావయ్యా అని ఏం చేస్తున్నాడు తెలుసా? యాకోబు దేవునికి ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం, దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ఎన్నోసార్లు మన జీవితాల్లో కూడా కీడులు ఉన్నప్పుడు, కీడులు సంభవించినప్పుడు మనం ఏం చేస్తూ దేవుని దూషిస్తూ ఉంటాం. ఇక్కడ మనం చూస్తే యోబు గ్రంథం ఐదో అధ్యాయం చదవండి ఒక మాట. యోబు గ్రంథం ఐదు పంతొమ్మిదో మాటలో ఒక మాట చదువుదాం. యోబు యోబు గ్రంథం ఐదు పంతొమ్మిదో మాట.
ఆరు ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును.
ఆయన నిన్ను విడిపించెను. ఎన్ని బాధల్లో నుండి? ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును.
విడిపించును. ఏడు బాధలు కలిగినను
ఏడు బాధలు కలిగినను
నీకు ఏ కీడునూ తగలదు.
ఏ నీకు ఏ కీడును తగలదు. చప్పట్లు కొడుతూ ప్రభువును ఘనపరద్దాం. ఎవరికి ఇచ్చాడో మాట తెలుసా? యోబు జీవితంలో జరిగింది. హల్లెలూయా. యోబు భయంకరమైన పరిస్థితిలో నుండి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ బాధలో నుంచి దేవుడు యోబును తప్పించాడు. ఎందుకో తెలుసా? యోబు మామూలు వ్యక్తి కాదు, మామూలు అందరిలాంటి వ్యక్తి కాదు. అన్నీ ఉన్నప్పుడు దేవుని ఘనపరచడం, ఏమీ లేనప్పుడు దేవుని దూషించడం కాదు యోబు జీవితం. యోబు యోబుకున్న మనసు అలాంటి మనసు కాదు ప్రియదేని బిడ్డ. అన్ని విషయాల్లో దేవుణ్ణి ఘనపరుస్తూనే వచ్చాడు, అన్ని విషయాల్లో దేవుని మహిమపరుస్తూనే ఉన్నాడు. అన్ని విషయాలు అన్నీ కోల్పోయిన పరిస్థితిలో కూడా యోబు దేవుని మాత్రమే స్తుతించగలిగిన మనసు కలిగిన వ్యక్తి యోబు. అన్నీ వారికున్న పది మంది పిల్లలు ఒకేసారి చనిపోతే అన్ని ఆస్తులన్నీ ఒకే రోజు నష్టం వస్తే మీరు ఒకసారి ఆలోచన, ఆస్తులు నష్టపోయినా అన్నీ కోల్పోయినా పర్లేదు, కానీ పిల్లలు ఒకేసారి పది మంది పిల్లలు ఒకేసారి మరణిస్తే మీరు ఒక్కసారి ఆలోచించండి, యోబు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. యోబు యొక్క మనసు ఏ విధంగా కృంగిపోయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. పది మంది ఒకేసారి కళ్ళ ముందు శవాలు కనబడితే యోబు ఏ విధంగా వాటిని సహిస్తూ వచ్చాడో ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మనం అలాంటి పరిస్థితిలో ఉంటే దేవుని ఎంత దూషిస్తామో, దేవుని ఎంత భయంకరంగా దూషి. కానీ యోబు ఆ విధంగా లేదు, యోబు ఆ విధంగా లేడు. అలాంటి పరిస్థితిలో కూడా ఒక మాట అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు, యెహోవా ఇచ్చేను, యెహోవా తీసుకుని, యెహోవా నామము స్తుతి కలుగునుగాక. అలలు ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. నిజంగా కీడులో కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ భయంకరమైన పరిస్థితిలో కూడా యోబు ఏం చేస్తున్నాడు? దేవుని ఏం చేస్తున్నాడు? ఘనపరుస్తున్నాడు. ఇరవై మాటలు, ఇరవై వచనం చదవండి దయచేసి. ఇరవై వచనం.
క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును.
క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును.
నోటి మాటల చేత
నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా
కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును.
ఆయన నిన్ను చాటు చేయును. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, ఎప్పటి మీద ఎప్పుడైతే దేవుని మీద పూర్తిగా ఆధారపడతావో, ఎవరు ఎంతమంది నీ మీద మాటలు మాట్లాడినా, ఎంత కీడు నీ మీదకి వచ్చినా అవన్నీ దానికి ఏం పట్టించుకో ప్రియ దేవుని బిడ్డ. అపవాది మీద దండెత్తి వచ్చినా నువ్వేం చే నువ్వు ఏం చేస్తావు తెలుసా? నువ్వు అపవాది నీ మీద రాకుండా, అపవాది నీ మీద దండెత్తకుండా దేవునికి శక్తిని అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. పరిస్థితులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చి, ఇరుకులు వచ్చి, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ పరిస్థితిలో కూడా దేవుడు నీకు శక్తిని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దూతలను కాపుదలగా మనకుంచాడు ఆయన. హల్లెలూయా. అగ్ని గుర్రములు రథములను కాపుదలగా ఆయన ఉంచాడు మన చుట్టూ. అగ్ని రథాలు గుర్రాలు కాపుదలగా మన చుట్టూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన యందు మనం భయ ఆయన యందు ఆధారపడ్డాం, ఆయన మీద ఆధారపడ్డాం కాబట్టి ఆయన గుర్రాలు కా ఆయన కాపుదలగా మనకున్నాడు ప్రియదేని. ఆయన దూతలు మన చుట్టూ ఉన్నాయి, ఇక్కడ దిగులు పడిన అవసరం లేదు. అందుకే యాకోబు అంటున్నాడు, కీడులో నేను పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు కీడు నుండి కీడులో నేను తప్పించిన దేవా నీకు వందనాలని జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ప్రభు ఈరోజు మాట్లాడుతూ యాకోబు రెండే రెండు విషయాల్లో దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. మొట్టమొదటిగా, నేను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నన్ను పోషించావా, నీకు వందనాలు. నన్ను ఎంతవరకు పోషించావు, ఏ కొరత లేకుండా, కొదవ లేకుండా, ఆకలి నాకు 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 కలగకుండా ఇంతవరకు నన్ను పోషించావని దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. రెండోదిగా, నేను పుట్టినది మొదలుకొని కీడులో నుండి నన్ను తప్పించావయ్యా.
దూతను పంపించి నన్ను కాపాడావు. ఈరోజు ప్రియదేని బిడ్డ, అదే దేవుడు నీతో కూడా ఉన్నాడు. ప్రియదేని అదే దేవుడు, అదే దేవుడు దేవుడు ఆ నువ్వు కీడులో ఉన్నప్పుడు ఆ కీడు నుండి దూతలు పంపించి నిన్ను తప్పిస్తాడు. ప్రియదేని బిడ్డ, అలాంటి భయంకర పరిస్థితిలో ఉన్నప్పుడు దూతలు పంపించి ఆ కీడు నీకు రాకుండా, ఆ కీడు నీకు దరి చేరకుండా నిన్ను కాపాడు కాపాడుతాడు, ఎత్తి పట్టుకుంటాడు ఆయన. అలా లోతు కుటుంబాన్ని ఏం చేశాడు? దూతలు పట్టుకొని వచ్చి లోతు కుటుంబాన్ని, వారి భార్య పిల్లల్ని బయటికి బయటికి లా లాగారు. ఎందుకంటే ఆ కీడులో వారు పడకుండా, ఆ నాశనానికి వారు లోనవ్వకుండా ఉండాలని దూతను పంపించి వారిని బయటికి లాగాలని లాగారు. అయినా వారు ఏమయ్యారు? లోతు భార్య ఏమైంది? ఈ లోక సంబంధమైన ఆలోచనతో ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఈరోజు మన జీవితంలో కూడా కొన్నిసార్లు అదే మనసు కలిగి ఉన్నాం. దేవుడు మన ఆ భయంకరమైన నాశనం లేకపోతే ఆ భయంకరమైన కీడులోనికి మనం వెళ్లకుండా ఉండాలని కొన్నిసార్లు దూతలు పంపించి బయటికి లాగడానికి ప్రయత్నిస్తే కొన్నిసార్లు మన ఆ దూతల చేతిలో విడిచిపెట్టి వదిలేసి మనం ఆ కీడులోనికి వెళ్ళిపోతుంటాం, ఆ నాశనంలోకి వెళ్ళిపోతుంటాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, మన దేవుడు పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు కీడులో నుంచి మనల్ని తప్పించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఏ కీడు రాకుండా, ఏ ఆపద రాకుండా దూతలు మనల్ని ఏం చేస్తుందో తెలుసా? కాపద కాపుదలగా ఉంటాయి. అగ్ని మన చుట్టూ అగ్ని కంచె ఉంటుంది, మన చుట్టూ అగ్ని రథాలు ఉంటాయి, అగ్ని స్తంభంతో ఉంటాయి. ఒకరోజు సాధు, చివరిగా నేను చెప్పి మాట ముగిస్తాను. సాధు సింగర్ గారు యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత అతన్ని చంపడానికి కొంతమంది వ్యక్తులు, కొంతమంది అంటే మతోన్మాదులు మతోన్మాదులు అతని మీద దండెత్తి వచ్చి అతను వెంబడిస్తున్నారు. వెంబడిస్తూ వెంబడిస్తుంటే ఆయన పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒక గుహలోకి వెళ్ళిపోయాడు. ప్రియదేని బిడ్డ, గుహలోకి వెళ్ళిపోయినాడు. ఆ గుహ ద్వారం చాలా చిన్నగా ఉంది. ఆ గుహలోకి వెళ్ళిపోయాడు. ఇంకా గుహ చుట్టూ చుట్టుముట్టేశారు అందరు సైనికులు అందరూ. ఎట్లయినా సాధు సుందర్ గారిని ఏం చేయాలి, చంపేశారు. ఎందుకంటే అనేకులు క్రీస్తు వైపు అతడు ఏం చేస్తున్నాడు, తీసుకువెళ్తున్నాడు, క్రీ దేవుని మాటలు బోధిస్తున్నాడు, అనేకులను క్రీస్తు వైపు తిప్పుతున్నాడని ఆ మనసుతో కక్షతో అతన్ని చంపాలని ఎంతో ప్లాన్స్ వేసి అతన్ని ఏం చేసి వెంబడిస్తున్నారు. అయితే ఈ వ్యక్తి సాధు సుందర్ సింగ్ గారు ఏం చేశాడు, గుహలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి ఆ గుహలోకి వెళ్ళిపోయి అనుకున్నాడు, ఇంకా నా పని అయిపోయింది, ఈ గుహలోకి వచ్చే వచ్చేస్తే వాళ్ళు వచ్చేస్తే నన్ను చంపేస్తారు, కాబట్టి నేను ఏమి చేయలేను, కాబట్టి ఇక్కడే నేను మోకరించి నేను ప్రార్థన చేస్తాను, ఇక్కడే మోకరించి నేను ప్రార్థన చేస్తాను అనుకొని ఎక్కడైతే ఏ గుహలో అయితే అక్కడ ఆయన వెళ్ళిపోయాడు, ఆ గుహలోనే కింద మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులు, ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ చుట్టూ ఆ గుహ చుట్టూ చుట్టుముట్టేశారు. ఎందుకంటే ఈ గుహలో సాధు సింగ్ సుందర్ సింగ్ ఉన్నాడు కాబట్టి ఈ గుహలో ఉన్న ఈ వ్యక్తిని ఎట్లయినా చంపేసేయాలి కాబట్టి చుట్టుముట్టేశారు గుహ చుట్టూ.
చుట్టుముట్టుగా ఎప్పుడైతే సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేస్తున్నారో ఎంత అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేశాడంటే, ఈ ప్రార్థన సాధు సుందర్ సింగ్ గారు చేసే ప్రార్థన ధూపంలాగా పైకి వెళ్ళింది. ప్రియదేవుడు, ధూపంలాగా పైకి వెళ్ళి ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. ఆ గుహ చుట్టూ అగ్ని రగులుతోంది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇతడు ప్రార్థన చేస్తున్నాడు, లోపల సాధు సుందర్ గుహలో ప్రార్థన చేస్తున్నాడు. సైనికుల చుట్టూ, గుహ చుట్టూ అతన్ని వెంబడిస్తున్న చూస్తున్న సైనికుల చుట్టూ మొత్తం ఆ గుహ చుట్టూ అగ్ని జ్వాలలు వస్తున్నాయి. వాళ్ళకి అర్థం కావడం, ఇంతవరకు ఏం లేదు, ఇప్పుడు ఏ విధంగా అగ్ని ఎందుకు వస్తున్నాయని ఆలోచించి ఆలోచించి వారు ఏమయ్యారంటే బయటి భయపడి పారిపోయారు. అమ్మో, ఇతడు కొలుస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదు, ఇతడు పూజిస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదు, సర్వశక్తి గల దేవుడు, సర్వాది అయిన దేవుడు, ఆకాశాన్ని భూమిని కలగజేసిన దేవుడు. కాబట్టి ఈయన జోలుకు వెళ్తే మనం నాశనం అవుతాము అని అనుకొని ఏమయ్యారో తెలుసా, ఆ ప్రాంతాన్ని వదిలి వారు విడిచిపెట్టి పారిపోయారు. ప్రియదరు, ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే, కీడులో నుండి తప్పించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. పోషించే దేవుడు మన దేవుడు. ఆ సాధు సుందర్ సింగ్ గారు ఎప్పుడైతే ప్రార్థన చేశారో, ప్రార్థన ధూపం ఎప్పుడైతే చేశారో, ఆ ప్రార్థన డైరెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్ళింది. హల్లెలూయా. దేవుడు చూస్తుంటే దేవుడు కాదు, నా ప్రియ బిడ్డ కీడులో ఉన్నప్పుడు దేవుడు చూస్తుంటే దేవుడు కాదు, ఆ కీడులో నుంచి తప్పించే దేవుడు. అతని ఆ గుహ చుట్టూ అగ్ని జ్వాలలు పెద్దగా, అసలు లోపలికి వెళ్ళడానికి వీళ్ళు అంత పెద్ద జ్వాలలు వస్తుంటే వారు భయపడి అక్కడి నుంచి పారిపోయారు. అమ్మో, ఇతన్ని ఏం చేయడానికి వీల్లేదు, ఇతని దేవుడు గొప్ప దేవుడు, ఇతడు దేవుని బిడ్డ అని తెలుసుకుని వారు ఏమయ్యారు తెలుసా, అక్కడి నుంచి పారిపోయారు. ఉదయాన తొందరగా తెల్లవారుజామున అందరూ ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. ఉదయాన్నే వారందరూ పెందల కడ లేచి పరిగెట్టుకుంటూ ఎవరి దగ్గరికి వచ్చారో తెలుసా, ఆ గుహ దగ్గరికి వచ్చారు. అలలు వచ్చి ఆ సాధు సుందర్ సింగ్ ఉంటున్న ఆ గుహలోకి వెళ్ళి, అయ్యా నన్ను మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని క్షమించి, రాత్రి మిమ్మల్ని చంపడానికి ఎంతో ప్రయత్నాలు చేసిన ఆ ప్రయత్నం విఫలమైంది, కాబట్టి మమ్మల్ని క్షమించండి, మీ దేవుడు గొప్ప దేవుడు, మేము లోపలికి రాకుండా గుహ చుట్టూ అగ్ని జ్వాలలు కమ్ముకుని అందుకే మేము భయపడి పారిపోయాము, మమ్మల్ని క్షమించండి అయ్యా అని సాధు సుందర్ సింగ్ గారు ఏం చేశారో తెలుసా, వారు అందరూ మోకరించి ఆ రోజు క్రీస్తుని వారు నమ్ముకున్నారు. ప్రియదేని బిడ్డ, వారి హృదయాలు దేవునికి అర్పించారు. నిజంగా ఈరోజు నిజంగా దేవుడు మనకి మనను కీడులో తప్పించే దేవుడు మనం కలిగి ఉన్నాం. ఈరోజు ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ ఉన్నా ఈరోజు దేవుడు ఆ కీడు నుంచి నిన్ను తప్పించే దేవుడు. ప్రియత, ఆ కీడు నీకు రాకుండా, ఆ నాశనం కలగకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. అలలు ఆ నాశనం కాకుండా, నువ్వు నాశనం కాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. అగ్ని చేత, అగ్ని జ్వాలలు లేకపోతే అగ్ని కంచె వేస్తూ నిన్ను కాపాడుతాడు. దుష్టుడు నీ దగ్గరికి రాకుండా దుష్టుడు పారిపోయేటట్లు చేస్తాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియదేవుని సంగమా, యాకోబు అందుకే జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు ప్రియ సోదరి సహోదరుడా, నీవు నేను కూడా జ్ఞాపకం చేసుకోవాలి దేవుణ్ణి.
అలా ఒకవేళ మర్చిపోయామేమో, ఒకవేళ దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయామేమో, అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకో. అందుకే యాకోబు జ్ఞాపకం చేస్తున్నాడు, అయ్యా నేను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నన్ను పోషించావయ్యా, అందును బట్టి వందనాలు. అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదాలు, ఇస్సాకు యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదాల చేత నా కుమారులు కూడా నన్ను దీవించావయ్యా. రెండోదిగా నేను పుట్టినది మొదలుకొని నన్ను కీడులో నుండి తప్పించావయ్యా, హల్లెలూయా అని జ్ఞాపకం చేసుకున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుచుండగా అందరూ ఒక్క మాట చిన్న ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఒకవేళ కీడులో ఉన్నావేమో నువ్వు ప్రియ సోదరి, శ్రమలో ఉన్నావేమో, నాశనానికి మొగ్గు చూపుతున్నావేమో, అయితే ప్రభు ఈరోజు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ఆ కీడులోను తప్పించే దేవుని మనం కలిగి ఉన్నాం. ఆ కీడులో నుండి దేవుడు మనల్ని తప్పించే దేవుడు, మనల్ని పోషించే దేవుడు. కరువు సమయంలో దేవుడు పోషించే దేవుడు. ఇస్సాకు ఆ కరువు సమయంలో విత్తనం వేయగా దేవుడు నూరంతల ఫలమును ఏ విధంగా ఇచ్చాడో ఆ విధంగా అంతకంటే గొప్పగా దేవుడు ఆ కరువు సమయంలో మనల్ని పోషించే దేవుడు మనం కలిగి ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ చుట్టూ ఉన్న నీ చుట్టూ నీకున్నదంతా కరువుతో ఉందేమో, నువ్వు కరువు పరిస్థితిలో ఉన్నావేమో, నీ దగ్గర తినడానికి లేదేమో, తిండి లేదేమో, నీ దగ్గర ఏమీ లేని పరిస్థితిలో ఒకవేళ ఉంటే ప్రభు అంటున్నాడు, ప్రియ సోదరి సోదరుడా, నేను నిన్ను పోషిస్తాను. మనల్ని పోషించే దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియ దేవుని బిడ్డ. కీడులో నుంచి తప్పించే దేవుడు మన దేవుడు. ఏ కీడు మన దగ్గరికి దరికి రాకుండా మనల్ని కాపాడే దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఇక్కడ ప్రియ సోదరి ప్రియ సోదరుడా, ప్రభు మాట్లాడుంటుండగా మనం కూడా ఒక మాట, చిన్న మాట ప్రార్థన చేద్దాం. అయ్యా, ఇంతవరకు మళ్ళీ కూడా పోషించావు, కీడులో నుండి మళ్ళీ తప్పించావు, కీడు మాకు దరికి రాకుండా మళ్ళీ కాపాడావయ్యా. మేము పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు మళ్ళీ పోషిస్తూనే ఉన్నావయ్యా. మీరు పోషిస్తూనే ఉన్నారయ్యా. మాకు అపాయాలు రాకుండా వాటన్నిటిలో నుండి మళ్ళీ తప్పిస్తున్న దేవా మీకే వందనాలయ్యా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియ దేవుడి దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. నిజంగా ప్రభు ఎంతగానో ఆశీర్వదించే దేవుడు, పోషకుడు, ఆయన సంరక్షకుడు, కునుకక ప్రతి నిత్యము కాపాడే దేవుడు. ప్రియదేని బిడ్డ, దూతలను పంపుతున్నాడు మళ్ళీ కాపాడడానికి, దూతలను పంపుతున్నాడు ఆ నాశనం నుంచి బయటికి తీసుకురావడానికి. ప్రియ సోదరి సోదరుడా, కాబట్టి దేవుని ఘనపరచు, దేవుని మహిమపరచు. ప్రియ దేవుని బిడ్డ, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. అందరూ దయచేసి నోరు తెరుద్దాం. ఒకవేళ ఇలాంటి పరిస్థితిలో ఒకవేళ ఉంటే, నువ్వు దేవుని మర్చిపోయిన పరిస్థితిలో ఉంటే ప్రభు అంటున్నావు జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని జ్ఞాపకం చేసుకో. దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే దేవుని జ్ఞాపకం చేసుకో. దేవుడు చేసిన మేలుపకారాలను దేన్ని మరవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సోదరి, కాబట్టి ఆయన మేలుని జ్ఞాపకం చేసుకో, తలపోసుకో. నువ్వు పుట్టినది మొదలుకొని ఇంతవరకు నిన్ను పోషిస్తున్నాడే. నీ పుట్టినది మొదలుకొని ఏ కీడు నీకు దరికి రాకుండా నిన్ను కాపాడుతున్నాడే. జ్ఞాపకం చేసుకోవా ప్రియ సోదరి సోదరుడా, దేవుని జ్ఞాపకం చేసుకో, ఆయన ఘనపరచు, ఆయన స్తుతించు. మనం గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. దేవునికి కృతజ్ఞతస్తుల కృతజ్ఞత మనసు కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. Thank you Jesus. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.